నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అండ్ ఆప్నా మరియు లావణ్య సెంటర్ వారి ఆధ్వర్యంలో వివాహ భోజనం హోటల్ సిఎంఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి మున్సిపల్ కమిషనర్ మౌర్య హాజరయ్యారు ఈ కార్యక్రమంలో మాజీ సిన్స్ డైరెక్టర్ వెంగమ్మ ఐఎంఏ తిరుపతి బ్రాంచ్ అధ్యక్షుడు ఆర్ఆర్ రెడ్డి సెక్రటరీ శ్యాంబాబు కోశాధికారి డాక్టర్ రెడ్డబ్బ అలాగే తిరుపతి అధ్యక్షుడు డాక్టర్ రవిరాజు కోశాధికారి డాక్టర్ దామోదరం

Next slide, What are the possible side effects and complications with the repetitive magnetic stimulation? The procedure is associated with mild to moderate side effects only, but it is very rare you can see uh, uh, seizures like the patient with seizures and cognitive side effects, hearing loss, um, worsening of the psychotic conditions. Next slide, please. Cost effectiveness. In CTE, we have a equipment, a little bit posterior uh, RTMS. It's usually 45 different uh, labs. for so, yeah, only 3 to 5 minutes. Maybe so sometimes some day may come where a uh, psychiatric patient may not they, uh, come to the psychiatrist. They would, uh, directly go to the uh, neuro-modulation clinic where they take the treatment. Thank you. Thank you for the uh, opportunity. <laughs>

ശ്രീകർണനാദം ഭജ

we have around 2200 yes, iaka members uh, in tirupati branch so uh, say likewise there is another organization for private nursing homes that is uh, apna and the place, private nursing homes are there <coughs> together usually cma ante itukunda iaka maatrame chesadu <coughs> madam now after uh, uh, dr Raju became the iaka president being we, we are close friends and childhood friends we want ప్రోగ్రామ్ కూడాీ మచ్

colourful evening. Thank you. Once again, life ever. Thank you. Thank you, sir, for your kind, excellent, almost everybody uh, takes your services. Uh, you can... Now, uh, excellent పేపర్ జాక్వాలర్ అంటే బిట్ దిస్ బి పేషెంట్ అండ్ ఫ్యామిలీ అండ్ దేర్ రిటర్న్ సర్ ఇట్ ఇస్ ఈచ్ క్వశ్చన్ ఐ హి రిలేషన్ కూడా ఒక ఇష్యూ పై నొచ్చారు మన P4 గురించి డిస్కస్ చేసాం వచ్చి వాళ్ళు వెరీ పాజిటివ్ గా వెంటనే అంటే పీపుల్ మీ అందరికీ తెలుసు ఇట్స్ గవర్నమెంట్ స్కీమ్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టనర్షిప్ అని సీఎం గారు ఒక స్కీమ్ స్టార్ట్ చేశారు ఇట్ ఈస్ వెల్ థాట్ ఐడియా అంటే పబ్లిక్ కి కొంచెం నెగిటివ్ అనేది ఉన్న అంటే చాలా మంది చాలా ప్రెషర్ పెట్టి తీసుకుంటున్నారు అడాప్ట్ చేస్తున్నారు ఇట్స్ వెల్ థాట్ ఐడియా అంటే ఐ ఫీల్ అట్లీస్ట్ సొసైటీలో ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు మనము ఒక తీసుకుంటాము సోషల్ బట్ ఎవరైతే సొసైటీ హెల్ప్తో పైకి ఎదిగారో మనం కూడా సొసైటీ ఏదైనా ఇచ్చి మనతో పాటు వేద వాళ్ళని కూడా పైకి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈ టి ఫోర్ కాన్సెప్ట్ స్టార్ట్ చేయడం జరిగింది ఇట్ ఈస్ నాట్ అ ఫోర్స్ఫుల్ కాన్సెప్ట్ మనకి వీలైనంత మన కెపాసిటీలో మనం సొసైటీ ఏం చేయొచ్చు మన చుట్టుపక్కల పబ్లిక్ ఎవరైతే వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ సపోర్ట్ చేసుకోలేదో వాళ్ళకి ఏం చేయొచ్చు అని కాన్సెప్ట్ ఏంటి ఎందుకంటే ఒక శానిటేషన్ వర్కర్ ఇంకా కృష్ణా డిస్టిక్ ఆమె ఒక పెద్ద ఓల్డ్ ఏజ్ విమెన్ సింగిల్ ఉమెన్ అడాప్ట్ చేసుకుంది అంటే నథింగ్ ఫైనాన్షియలీ ఆమెకు అవసరం ఉన్నప్పుడు హాస్పిటల్ తీసుకెళ్లము సో అది కూడా ఇట్ ఈస్ అన్ అడాప్షన్

సో థర్టీన్ హండ్రెడ్ దే జస్ట్ సపోర్ట్ సో అప్పుడు ఇద్దరు వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసా వెరీ పాజిటివ్ ఇంకా మేము చేసుకుంటాం అంటారు ఐ ఇంత సపోర్ట్ సపోర్ట్ చేస్తున్నప్పుడు సో ఐ వెరీ హ్యాపీ అంటే ఇంత పాజిటివ్గా గా తీసుకుని డాక్టర్స్ ముందుకు వచ్చి అది ఎనీథింగ్ ఫ్యూచర్లో అండి సపోర్ట్ ఎనింగ్ ఫ్యూచర్ एटलीस्ट अंदर वहाँ पर्सन की